హాయ్ ఫ్రెండ్స్, నేను meelookadini. ఈ మధ్యన మనం మెడిసిన్స్ చాలా వాడుతున్నాం. మనం చిన్నప్పుడు బయాలజీ అని, న్యాచురల్ సైన్స్ అని, లైఫ్ సైన్సెస్ అని చదువుతాం. మన హ్యూమన్ బాడీలో టూ not six bones ఉన్నాయని, దానిలో పెద్ద బోన్ ఫీమర్ అని చదువుతాం. ముప్పై రెండు పళ్ళు ఉన్నాయని, దాంట్లో మోలర్ అని, ప్రీమోలర్ అని, కెనైన్స్ అని, ఇన్సిజర్స్ అని, ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టీత్స్ ఉన్నాయని చదువుతాం. మన కళ్ళు ఎంత క్లారిటీ పిక్చర్స్ చూపిస్తాయి, కెమెరాస్ కూడా అంత క్లారిటీ ఇవ్వకపోవచ్చు. హ్యూమన్ బాడీ స్ట్రక్చర్ చూస్తే ఎంత కాంప్లెక్స్గా ఉంటుంది, దాని వర్కింగ్ చూస్తే అమోఘం. అలాంటి బాడీలో ఎన్నో అంతు చిక్కని రహస్యాలు నేటికి ప్రపంచంలో ఉన్న సైంటిస్ట్స్ తమ రీసెర్చెస్ ద్వారా కొత్త కొత్త విషయాలు మనకి చెప్తున్నారు. అంటే మన హ్యూమన్ బాడీ ఎంత గొప్పదో ఆలోచించండి. అలాంటి శరీరాన్ని మనం ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి. ఆరోగ్యమే మహాభాగ్యం అని పెద్దలు చెప్తారు. ఒకసారి ఆలోచించండి, మనకి ఏదైనా ఆరోగ్యం బాగాలేదు అనుకోండి, మనకి ఇష్టమైన పని ఏమన్నా చేయగలుగుతామా? చేయలేము. అలాంటిటప్పుడు మన శరీరాన్ని ఎంత శ్రద్ధగా కాపాడుకోవాలి. ఈరోజు చాలామంది డాక్టర్స్ ప్రిస్క్రిప్షన్ లేకుండా మెడిసిన్ వాడేస్తున్నారు. దానితో ఉన్న ఉన్న వ్యాధి తగ్గకపోగా కొత్త వ్యాధి వస్తుంది. ఈ మధ్యన సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ ఇలా చెప్పారని వాళ్ళు చెప్పింది చేసేస్తున్నాం. దానివల్ల తీవ్రమైన సమస్యలకు గురవుతున్నాం. ప్రతి వ్యక్తికి ప్రత్యేకమైన ఆరోగ్య సమస్యలు ఉంటాయి. అవి కొందరితో కంపేర్ చేస్తే ఒకే వ్యాధి కావచ్చు, కానీ ఆ మెడిసిన్ నీ బాడీ ఇంకో వ్యక్తి బాడీకి ఒకేలాగా రెస్పాండ్ అవ్వదు. లైక్ ఇమ్యూనిటీ సిస్టమ్ ఇద్దరిలో వేరువేరుగా ఉండొచ్చు. కాబట్టి మనకి సోషల్ మీడియాలో ఎవరో చెప్పారనో లేదా వేరే అతనికి ట్యాబ్లెట్స్ వాడుతున్నారో అని మనం వాడకూడదు. మన వ్యాధి గురించి ఎవరైతే రిజిస్టర్డ్ డాక్టర్స్ ఉంటారో వారి దగ్గరికి వెళ్ళి మీ సిమ్టమ్స్ గురించి, మీరు వాడే ట్యాబ్లెట్స్ గురించి చెప్పి డాక్టర్స్ ఇచ్చిన ప్రిస్క్రిప్షన్ మేరకు టైం టు టైం తీసుకోవాలి. మధ్యలో మాని వేయకూడదు. ఒకవేళ మానేస్తే ఆ డిసీజ్ రెసిస్టెన్స్ పెరిగిపోతుంది. దీన్నే antibiotic resistance అంటారు. సపోజ్ మీకు ఒక డిసీజ్ వచ్చింది, దాని పవరు హండ్రెడ్ పాయింట్స్ ఉందనుకుందాం. అప్పుడు డాక్టర్స్ హండ్రెడ్ పాయింట్స్ తగ్గేటట్టు ట్యాబ్లెట్స్ ఇస్తారు. ఈ ట్యాబ్లెట్స్ త్రీ డేస్ వాడాలి, కానీ మనం టూ డేస్ వాడ వాడామనుకోండి, వ్యాధి పవరు హండ్రెడ్ నుంచి థర్టీ పాయింట్స్కి డ్రాప్ అవుతుంది అనుకుందాం, డ్రాప్ అయింది అనుకుందాం. దాంతో వ్యాధి లక్షణాలు తగ్గిపోయాయి అనుకుని మనం ట్యాబ్లెట్స్ వాడటం మానేస్తాం. ఆ డిసీజ్ యొక్క థర్టీ పాయింట్స్ అలానే ఉంటాయి. తర్వాత మనకి ఏదైనా డిసీజ్ వచ్చింది అనుకోండి, ఇప్పుడు ఈ డిసీజ్ పవరు వంద ఉండాలి యాక్చువల్గా, కానీ ఈ థర్టీ యాడ్ అయ్యి వన్ థర్టీ అవుతుంది. కానీ మనం మెడిసిన్ హండ్రెడ్ పవర్ ఉన్న మెడిసిన్ వాడతాం, అప్పుడు వ్యాధి తగ్గదు, ఎక్కువ డోసేజ్ తీసుకోవాలి. మన బాడీకి ఇది మంచిది కాదు. కాబట్టి డాక్టర్ ప్రిస్క్రిప్షన్ కంపల్సరీ తీసుకోండి. మంచి ఆరోగ్యం ఉంటేనే మంచి మనసు ఉంటుంది. మంచి మనసు ఉన్నప్పుడే మనం హ్యాపీగా ఉంటాం. అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ సైనింగ్ ఆఫ్. నేను meelookadini.